Shri Jayasurya Prakash Reddy Kotla.
కోట్ల జయసూర్య ప్రకాష్ నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక ఎన్నిక అయినందువలన శాసననిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కార్యకర్తాన్ని శ్రద్ధతో నిర్వహిస్తానని చెప్పి దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కోట్ల జయసూర్య ప్రకాష్ నేను నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయం గౌరవిస్తానని చెప్పి దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ జోగేశ్వరరావు వి. కదా.